ఈ వీడియోలో రైతు భరోసా పథకానికి సంబంధించి రైతులకు టీఎస్ ప్రభుత్వం నుండి తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క రైతుకు చాలా చక్కగా ఈ వీడియోలో రైతు భరోసా పథకానికి సంబంధించి అర్థమయ్యేటట్టు వివరించడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతులు వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి రైతు భరోసా పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో రైతు భరోసా పథకానికి సంబంధించిన వీడియోస్ అన్నీ మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే తెలంగాణలో ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న రైతులకు రైతు భరోసా నిధులు విడుదలపై ప్రభుత్వం అయితే భరోసా కల్పించింది.
స్టార్ట్ చేద్దాం.
వానాకాలం సీజన్లోని రైతుల పెట్టుబడి కోసం సహాయం చేయాల్సిన రైతు భరోసా పథకం ఇప్పటి వరకు ప్రారంభమైతే కాలేదు. వానాకాలం సీజన్ పూర్తయి యాసంగి సీజన్ కూడా మనకి ప్రారంభమైతే అవుతుంది. అయినా కూడా రైతులకు మొదటి పంటకు పెట్టుబడి సహాయం అయితే అందలేదు. మంత్రులు రోజుకో మాట చెప్తూ ఉన్నారు తప్ప రైతు భరోసా పథకాన్ని అమలు చేయడం లేదని రైతులు ఆందోళనలు అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాగా గత ప్రభుత్వం రైతు బంధు పథకం ద్వారా ఎకరానికి రెండు సీజన్లకు పదివేల రూపాయల పెట్టుబడి సహాయం చేసింది. కాగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎకరానికి పదిహేను వేల రూపాయలను పంట సహాయం చేస్తామని ముఖ్యమంత్రి టిఎస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే హామీ ఇవ్వడం అయితే జరిగింది. కానీ ఇచ్చిన హామీ ఏడాది గడిచినా అమలు చేయకపోవడంతో రైతులు ఆందోళనలు అయితే చెందుతున్నారు. రైతు బంధు పథకంలోని అవినీతి జరిగిందని, రైతు భరోసా పథకాన్ని పంట సాగు చేసే రైతులకు అందజేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రభుత్వం నిర్ణయించిన మేరకు నిబంధనలు తయారు చేయడానికి గాను సబ్ కమిటీని ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. అదేవిధంగా రైతుల అభిప్రాయ సేకరణ చేయడం వల్ల ఆలస్యమైందనేసి అయితే అంటున్నారు. ఏడాది ప్రభుత్వం సంబరాల్లోని ఏడాది ప్రభుత్వ సంబరాల్లోని సైతం రైతులకు రైతు భరోసా లేకుండానే పోయింది. కాగా రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ హుజూరాబాద్ మార్కెట్లోని కమిటీ పాలక మండలి ప్రమాణ స్వీకారం అయితే చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలోనైతే పాల్గొని రైతు భరోసాపై స్పష్టం చేశారు. డిసెంబర్ తొమ్మిదవ తేదీ తర్వాతనే రైతు భరోసా పథకాన్ని ప్రారంభమిస్తామని పేర్కొన్నారు. సో ఫ్రెండ్స్, ఈ ఈ ఇంకోసారి మనం చూసుకున్నట్టయితే ఏడాది ప్రభుత్వ సంబరాల్లోని సైతం రైతులకు రైతు భరోసా లేకుండానే పోయింది. కాగా రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ హుజూరాబాద్ మార్కెట్ కమిటీ పాలక మండలి ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొని రైతు భరోసాపై స్పష్టమైతే చేశారు. డిసెంబర్ తొమ్మిదవ తేదీ తర్వాతనే రైతు భరోసా పథకాన్ని ప్రారంభం చేస్తామని అని చాలా చక్కగా అయితే మనకి చెప్పడం జరిగింది. ఇవండి అప్డేట్స్. చక్కటి అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice.